V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. నేను న్యాచురోపతి డాక్టర్ని. diabetes అండి. ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్లో 30 నుంచి 40 ఇయర్స్ వాళ్ళల్లో కూడా చాలా వరకు సిమ్టమ్స్ కనపడుతున్నా సరే మనకి ఏ ఏజ్లో ఎందుకు వస్తుంది diabetes అని చెప్పేసి సిమ్టమ్స్ని కూడా ఇగ్నోర్ చేసి ఒక్కసారిగా మజిల్ లాస్ అవ్వడము, వీక్నెస్ అనిపించడము, నరాలలో తిమ్మిరి రావడం, ఇవన్నీ వచ్చినప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకోమని చెప్పినప్పుడు టెస్ట్ చేయించుకుంటే HbA1c అని ఉంటుంది. అంటే మనకి 3 months blood sugar levels అని ఉంటాయి. అది ఆల్మోస్ట్ 10 ఉంటుంది, 7 ఉంటుంది, 8 ఉంటుంది. అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంటే సరే మన లైఫ్ స్టైల్ చిన్న చిన్నగా మార్చుకొని మనం కంట్రోల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంత లెవెల్లో ఉన్నంత వరకు మనం ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నాం? రీసెంట్ కూడా చాలా కేసెస్ యంగ్స్టర్స్లో మన దగ్గరికి వస్తున్నాయి. సో అందరూ మాకు కొంతమంది కాన్షియస్గా ఉంటారు. చిన్నగా యూరిన్కి ఎక్కువ వెళ్తున్నారంటే ఒక అవగాహన ఉంటుంది. అరే ఎక్కువ యూరిన్కి వెళ్తుంటే సంభవం మన బాడీలో ఏదో చేంజెస్ ఉన్నాయని చెప్పి sugar టెస్ట్ చేయించుకోవాలి. యూరిన్కి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువగా మండుతుందంటే సో మనకి మేబీ because of water సరిగ్గా తాకపోయినా కూడా ఒకసారి మండుతుంది, ఓవర్ హీట్ ఉన్నా మండుతుంది. కానీ మనం నీళ్ళు బాగా తాగుతున్నాము, చల్లటి పదార్థాలు బాగా తీసుకుంటున్నాము, అయినా హీట్ పోవట్లేదు, అయినా మండుతుంది అన్నప్పుడు మనం కూడా డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి. ఆకలి ఎక్కువగా వేస్తుంది, విపరీతమైన ఆకలి, తిన్న వెంటనే ఒక హాఫ్ అన్ అవర్కి ఆకలి వేస్తుంది, అలాంటప్పుడు కూడా డయాబెటిక్స్ టెస్ట్ చేయించుకోవాలి. అండ్ ఎక్స్ట్రీమ్గా నిద్ర పట్టట్లేదు, over stress, and specially eyes అనేవి చాలా బ్లర్గా కనపడుతున్నాయి మనకి, ఐస్ చాలా బ్లర్గా కనపడుతున్నాయి, నరాలలో తిమ్మిర్లు కానీ లేదంటే కరెంట్ షాక్ తగిలినట్టు బాడీలో ఏదో వీక్గా అనిపించడం అంటుంటుంది. ఇలాంటప్పుడు కూడా డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి. సో మజిల్ లాస్ అవ్వడం అంటే లాస్ట్ స్టేజ్కి వచ్చాక ఇంకా మజిల్ బాగా లాస్ అవుతూ ఉంటుంది. అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్స్ హై ఉంది అనమాట మనకు sugar లెవెల్స్, మజిల్ బాగా వీక్ అయిపోతుంది. అంటే ఇవన్నీ ఉన్నప్పుడు లాస్ట్ మనకి అంటే HbA1c almost మనకి 10, 7, 10, 9 ఉందంటే మనకు ఫస్ట్ ఇండికేషన్ మజిల్ లాస్ అవ్వడం. తినే ఫుడ్ నార్మల్గానే తింటున్నాం, ఈ సిమ్టమ్స్ అన్నిటి ఇగ్నోర్ చేసుకుంటూ వస్తున్నాము. ఒక పాయింట్కి వచ్చాక మజిల్ అనేది చాలా వీక్ అయిపోతుంది. ఏదో మాంసం బాడీలో నుంచి తినేసినట్టు ఎట్లా వస్తుంది అట్లా అయిపోతారు మజిల్ లాస్ అయ్యి. ఇవన్నీ మేజర్ కంప్లైంట్స్ అండి. diabetes అనేది అశ్రద్ధ చేయడానికి లేనే లేదు. diabetes ఉన్నప్పుడు ప్రతి సిమ్టమ్ మన బాడీ తెలియజేస్తుంది. నార్మల్ హెల్దీ బాడీకి ఇంతకుముందు మనం బాగున్నాము, ఒకసారి సడన్గా బాడీలో చాలా చేంజెస్ కనపడుతున్నాయి, ఎక్కువ యూరిన్కి వెళ్తున్నాము మనం, ఎవ్రీథింగ్ చేంజ్ ఉంది, చిన్న చిన్నగా చిన్న చిన్న స్ట్రెస్ ఎక్కువైపోతుంది, బాడీలో ప్రెజర్ పెరిగిపోతుంది, నరాలలో తిమ్మిర్లు వస్తున్నాయి, కళ్ళు బ్లర్గా కనపడుతున్నాయి, ఎక్కువ యూరిన్కి వెళ్తున్నాం, దాహం ఎక్కువ వేస్తుంది, ఆకలి ఎక్కువ వేస్తుంది. ఈ సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేయకండి. చూస్తున్నాం మేము చాలా కేసెస్లో వితౌట్ సింగిల్ మెడిసిన్ కూడా నేను diabetes ని నార్మల్ చేస్తున్నానండి. సింపుల్ ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంతే. ప్రతిదీ ఒకసారిగా మనం స్టార్టింగ్లో హై లెవెల్స్ ఉంటే ఖచ్చితంగా diabetes స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి బేసిక్ ట్యాబ్లెట్స్ ఫస్ట్ పెట్టించుకొని ఫుడ్ ద్వారంగా మనం కంట్రోల్ చేసుకుంటూ వచ్చి ఎవ్రీ 3 డేస్కి ఒకసారి sugar టెస్ట్ చేసుకొని పంపించమంటూ ఉంటాను నేను. సో అవి నార్మల్గా ఇప్పుడు మనకి fasting లెవెల్స్ చాలా వరకు కొంతమంది 200, 230 ఉంటున్నాయి. పోస్ట్ వచ్చాక 300, 315. ఇవి ఈ లెవెల్స్ diabetes వాళ్ళు ఆల్రెడీ కొద్దిగా అవగాహన ఉండే వాళ్ళు ఈ లెవెల్స్ అంటే కొద్దిగా భయపడుతుంటారు. కానీ ప్రీ డయాబెటిక్లో కానీ డయాబెటిక్ ఉంది అని ఈ చిన్న నార్మల్ లెవెల్సే కదా దీనికి ఏం కంగారులే అని చెప్పేసి ఇగ్నోర్ చేస్తుంటారు. ఇగ్నోర్ చేయడానికి లేదు. మార్నింగ్ fasting లెవెల్స్ ఆల్మోస్ట్ 100 అలా ఉండాలి, 100, 100 లోపల ఉండాలి. పోస్ట్కి వచ్చాక ఆల్మోస్ట్ 130, 140 ఆ టైంలో అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా లేవు కొద్దిగా హై లెవెల్స్లో పోతున్నాయి, మనకి బాడీలో సిమ్టమ్స్ అన్నీ కనపడుతున్నాయంటే మనం అస్సలు అశ్రద్ధ చేయొద్దు. ప్రతిరోజు మార్నింగ్ లేచి యోగా చేసుకోండి. నేను చాలా వరకు చెప్తుంటాను, కొద్దిగా మెంతులు, దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉన్నాయి కాబట్టి ప్యాంక్రియాస్ని బాగా స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ని బాగా ప్రేరేపించే దాంట్లో మనకి లవంగం ఒకటి. లవంగం అద్భుతం, నేను చెప్తుంటాను ఈ వీడియోలో ఈవెన్ పర్టికులర్గా నేను చూపిస్తున్నాను లవంగం. లవంగాలు అద్భుతంగా పనిచేస్తాయి డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి. లవంగాలు ఒకటి, దాల్చిన చెక్క ఒకటి, మెంతులు ఒకటి, బెండకాయ ఒకటి. సో ఇవన్నీ మన బాడీలో మెటబాలిజంని స్పీడ్ చేసి ప్యాంక్రియాస్ని బాగా స్టిమ్యులేట్ చేయడానికి యూజ్ అవుతుంది. కొన్ని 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 కేసెస్లో ఇప్పుడు మనకి చాలా వరకు మనం ఇవన్నీ వాడమంటుంటాం, మెంతులు కానీ, బెండకాయ కానీ, దాల్చిన చెక్క కానీ, 2-3 లవంగాలు కానీ, వీటన్నిటిని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి మరిగించుకొని తాగమంటుంటాం. కానీ కొన్ని కేసెస్లో diabetes తో పాటు ఇంకా అదర్ then ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయి, diabetes తో పాటు వాళ్ళకి ఏమైనా బీపీ ఉంది, diabetes తో పాటు థైరాయిడ్ ఉంది, diabetes తో పాటు నరాల తిమ్మిర్లు, మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి కొన్ని కాంబినేషన్ మారిపోవాలి. ఎందుకంటే ప్రతి డైజెషన్ అనేది డైజెస్టివ్ సిస్టమ్ ఒకేలాగా ఉండదు. ఇవే మనం రెగ్యులర్గా ఇప్పుడు మనం ఒక 200 ml వాటర్లో 2-3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బెండకాయ 2 ముక్కలు చేసి నీళ్ళలో వేసి, మెంతులు ఒక పావు స్పూను, కొద్దిగా బాడీని మరీ ఇవన్నీ హీట్ చేసేవి కాబట్టి 4-5 కీరా ముక్కలు వేసుకొని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చ చేసుకొని తాగమంటుంటాం. ఈ కేసెస్లో చాలా వరకు 50-60% కేసెస్లో ఇవి తాగడం వల్ల, దాంతోపాటు మధ్యాహ్నం లంచ్కి వచ్చాక రెడ్ రైస్ తీసుకోవడం, డిన్నర్కి వచ్చాక ఎర్లీగా జొన్న రొట్టె తీసుకోవడము, రాగి రొట్టె కానీ ఇవి తీసుకోవడం, ఇదే డైట్ ఒక కేసులో మన డయాబెటీస్ చెప్తే డయాబెటిక్ కంట్రోల్లోకి వస్తుంది. అదే డయాబెటిక్ కేసెస్లో ఇదే డైట్ ఇస్తే డయాబెటిక్ కంట్రోల్లోకి రాదు, because వాళ్ళలో అద్దరితోనే ఇంకో కంప్లైంట్ కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరి డైజెషన్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకు సెట్ అయిన ఫుడ్ వేరే వాళ్ళకి సెట్ అవ్వదు. కాబట్టి నేనేమంటానంటే ఆల్మోస్ట్ మనకు నియర్ బై డాక్టర్స్ ఉంటే మాత్రం నేను ఈ వీడియో విన్నాను, ఈ ఇన్ఫర్మేషన్ నా బాడీకి సెట్ అవుతుందా, నా బాడీ ఏ కైండ్ ఆఫ్ బాడీ, వీటితో పాటు ఇంకేమైనా యాడ్ చేసుకోవాలని ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఒకటి ఈ వీడియో చూడడానికి కూడా కారణం ఏంటంటే, ఓకే ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటే మనం కంట్రోల్ చేసుకోవాలి sugar ఉంటే. ఖచ్చితంగా అండి, నేను చెప్తున్నాను కదా, ప్రతి బాడీకి సెట్ అయిన ఫుడ్ వేరే వాళ్ళ బాడీ కూడా సేమ్ సెట్ అవుతుంది, లేదనట్లేదు. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, డయాబెటిక్ కంట్రోల్లోకి వస్తుంది. అట్ the same time ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా అవి కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
కాబట్టి diabetes ఉంటే అస్సలు ఇగ్నోర్ చేయకండి. నేను చెప్పాను కదా, రీసెంట్గా మనకి HbA1c 9, 10 అని కూడా వస్తున్నారు. వాళ్ళకి ఫస్ట్ మనం చేసిన మెయిన్ పాయింట్ ఏంటంటే లైఫ్ స్టైల్. ఈ టైం వాళ్ళు లేట్గా పడుకోవడము, ఫుడ్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉండేది. వాళ్ళకి సింపుల్ డైట్, మార్నింగ్ లేచిన వెంటనే 1 అవర్ కంపల్సరీ ఫస్ట్ ప్రాణాయామతో చిన్న చిన్న వార్మప్స్తో చేసి ప్రాణాయామ చేయించి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయించి కొద్దిగా వాకింగ్ కానీ సమ్హౌ 1 అవర్లో మ్యాక్సిమం ఫిజికల్ యాక్టివిటీ చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాం. దాని తర్వాత మంచిగా చెప్పాను కదా, లవంగాలు అద్భుతంగా పనిచేస్తాయి డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి. డయాబెటిక్ కంట్రోల్ చేయడమే కాకుండా హార్ట్ని హెల్తీగా ఉంచుతాయి, లివర్ని హెల్తీగా ఉంచుతాయి, గట్ని హెల్తీగా ఉంచుతాయి. ఓరల్ హెల్త్, మనకి నోటి దుర్వాసన కానీ నోటికి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా సరే అద్భుతంగా పనిచేస్తాయి లవంగాలు. లవంగాల ఒక మెయిన్ ప్రాపర్టీస్ ఏంటంటే anti inflammatory properties, rich antioxidants ఉంటాయి కాబట్టి సెల్ డ్యామేజ్ అవ్వకుండా బాడీలో సెల్ల సమూహం మన బాడీ అంతా న్యూ సెల్స్ని ఫామ్ చేయడానికి, సెల్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడడానికి, ఇమ్యూనిటీ పెంచడానికి, ఓరల్ హెల్త్ అంటే నోటి దుర్వాసన కానీ టీత్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా, స్పెషల్లీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే మనకి ఊపిరితిత్తుల సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా సో స్పెషల్లీ మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అవి రాకుండా అండ్ హార్ట్ని హెల్తీగా ఉంచి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి లివర్ని హెల్తీగా ఉంచుతుంది పర్టికులర్గా. అండ్ ఓవరాల్గా ప్యాంక్రియాస్ని హెల్తీగా ఉంచడంలో కూడా అద్భుతమైన బెనిఫిట్ కలిగి ఉన్నది లవంగాలు. సో లవంగాలు మనం ప్రతిరోజు నీళ్ళలో నానబెట్టుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగొచ్చు. వాటితో పాటు మనం దాల్చిన చెక్క, మెంతులు కూడా చెప్పాం కాబట్టి, బెండకాయ కూడా చెప్పాం కాబట్టి అవి కూడా నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగొచ్చు. దాని తర్వాత మనం జ్యూస్కి వచ్చిన తర్వాత కొద్ది కొత్తిమీర, పుదీనా, కీరా ముక్కలు నీళ్ళలో వేసుకొని మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండి జ్యూస్ తాగమంటాం. కొన్ని కేసెస్లో మళ్ళీ కొద్దిగా డిఫరెంట్గా అయిపోతుంది జ్యూసెస్. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చాక రాగి జావ కానీ, జొన్న జావ కానీ, లేదా రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి నాలుగిటిని కలిపేసి దాన్ని జావలాగా చేసుకోమని చెప్తాం. లంచ్కి వచ్చాక మంచిగా బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ తీసుకోవాలి. డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్స్ చేయాలి. సింపుల్ ఇదే డైట్ అండి. ఇలా డైట్ ఫాలో అవుతూ తొందరగా పడుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం, మానిటర్ చేసుకుంటూ ఉండాలి sugar లెవెల్స్. ఈ డైట్ ఫాలో అవ్వడం వల్ల, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల తగ్గిపోతుందిలే అని కాదు, తగ్గిపోతుంది డెఫినెట్గా. తగ్గడానికి ముందు మనం మానిటర్, మన fasting లెవెల్స్ ఎలా ఉన్నాయి, పోస్ట్ ఎలా ఉన్నాయి, అట్లీస్ట్ 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకుంటున్నాడు హై లేదు, కంట్రోల్లోకి వస్తుందంటే అప్పుడు మెడిసిన్స్ అనేవి స్లోగా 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 కంట్రోల్ చేసుకోవాలి. సో ఏదైనా న్యాచురల్ ప్రాసెస్ చేస్తున్నప్పుడు పర్టికులర్గా క్రమం తప్పకుండా అట్లీస్ట్ మనం రెగ్యులర్గా చేసుకోవాలి. 2 రోజులు చేసి మూడో రోజు ఆపేసి, నాలుగో రోజు మళ్ళీ స్వీట్ తినేసి, మళ్ళీ ఐదో రోజు ఎందుకు పెరిగిందని టెన్షన్ తీసుకుని ఇవన్నీ నేను తీసుకోవద్దు. క్రమశిక్షణగా మనం ఏ సమస్యకైనా తగ్గించుకోవాలని మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకునేటట్టు ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా షుగరే కాదు ఏ సమస్య అయినా తగ్గుతుంది. సో ఖచ్చితంగా షుగర్ని కంట్రోల్ చేసుకోండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media. I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.